హాయ్, హలో, నమస్తే, welcome to V T V entertainment. నేను మీ మధు. ఇక దర్శకుడు శ్రీను వైట్ల తన తదుపరి ప్రాజెక్టుపై ఆసక్తికరమైన అప్డేట్స్ను వెల్లడించారు. తాజా సమాచారం ప్రకారం ఆయన యువ హీరో నితిన్తో కలిసి ఓ కొత్త సినిమా చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. మరి ఈ సినిమా కోసం కథను యువ రచయిత నందు రచించగా స్క్రీన్ ప్లేను శ్రీను వైట్ల స్వయంగా అందించారు. ఈ ప్రాజెక్టును ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుంది. సినిమా అధికారిక ప్రకటన ఈ నెల శ్రీను వైట్ల పుట్టినరోజు సందర్భంగా విడుదల కానుంది. ఈ చిత్రంలో వినోదం ప్రధానంగా ప్రధాన అంశంగా ఉండనుంది. మరి ఇది శ్రీను వైట్ల మార్క్ ఎంటర్టైన్మెంట్ను ప్రతిబింబిస్తుందట. మరి ఇటీవల నితిన్ తమ్ముడు సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. ఈ సినిమా కొత్త ప్రాజెక్టు ద్వారా ఆయన కెరియర్లో మరింత విజయాన్ని సాధించాలని ఆశిస్తున్నారు. శ్రీను వైట్ల గత చిత్రం విశ్వంతో మంచి స్పందన పొందిన తర్వాత ఈ కొత్త ప్రాజెక్టుపై ప్రేక్షకుల్లో ఆసక్తి అయితే పెరిగింది. మరి చూడాలి మరి ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనేది. శ్రీను వైట్ల అనగానే ఒక రేంజ్లో అందరైతే ఊహించుకుంటూ ఉంటారు. మరి ఆ ఊహలకి తగ్గట్టుగానే ఈ మూవీ ఉంటుందా లేదా అనేది అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. So keep watching and V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.